జై శ్రీమన్నారాయణ అందరికీ. కొబ్బరి పాలు తీసినటువంటి కొంచెం కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరితోని ఒక స్వీట్ డిష్ చేస్తున్నాను. 3 టీ స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేడవుతుంది. ఇంట్లో ఒక table spoon and half, 1.5 table spoon గోధుమ పిండి వేసి కలుపుతున్నాను. ఒక బౌల్ కన్నా కొంచెం తక్కువ బెల్లం వేస్తున్నాను. నీళ్ళు పోస్తున్నాను బెల్లం కరగడం కోసం. పిండి కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బెల్లం కరగాలి, పిండి కూడా ఉండలు లేకుండా ఉండాలి. కరిగిపోతుంది బెల్లం, కొద్దిసేపట్లో కరిగిపోతుంది. విస్కర్తో కలిపితే గోధుమ పిండి కూడా ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. ఇంకొన్ని నీళ్ళు పోస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. కొంచెం ఇలాచీ పొడి, పచ్చి కొబ్బరి కొంచెం ఉడకాలి. పచ్చి కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి ఉడకాలి. చాలా కొంచెం దాల్చిని, 2 టీ స్పూన్లంత నెయ్యి. మళ్ళీ ఒకసారి విస్కర్తో కలుపుకుందాం. కొంచెం ఉడకాలి, మాడకుండా ఊరికూరికి కలుపుకుంటూ ఉండాలి. కాజు బాదాం నెయ్యిలో వేయించుకుంటున్నాను. కాజు బాదాం వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీంట్లో వేసేసాను. కొన్ని కిష్మిష్ కూడా వేసాను.
పచ్చి కొబ్బరితో గోధుమ పిండి పాయసం చేశాను. జై శ్రీమన్నారాయణ అందరికీ.